Hello guys,
Namaste, welcome back to our channel Restless Desi Travelers.
ఈ వీడియోలో మీకు స్లోవేనియాలో టూ యూనిక్ థింగ్స్ చూపించబోతున్నాం. ఒకటి, ఎన్నో మిలియన్ ఇయర్స్ నుంచి ఉన్న కేవ్. కేవ్లోకి ఒక ట్రైన్లో వెళ్ళి లోపలికి వెళ్ళొచ్చు ట్రైన్లోని, యూనిక్ ఎక్స్పీరియన్స్ అది. దాని తర్వాత ఇంకో క్యాజిల్కి వెళ్దాం. గేమ్ ఆఫ్ థ్రోన్స్లో యూజ్ చేశారు అదని షూటింగ్లో. చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా. మిస్ అవ్వకుండా వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి.
Stay connected.
పెద్ద లైన్ ఉంది దీనికి. సూపర్ ఉండబోతుంది ఈ కేవ్ ఎక్స్పీరియన్స్ ట్రైన్. ఇది ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది ఈ కేవ్ మొత్తం. కేవ్లోకి వెళ్ళడానికి ట్రైన్లోనే వెళ్ళాలి. ఎక్స్పీరియన్స్ మాత్రం మీకు మొత్తం కంప్లీట్ షూట్ చేసి చూపిస్తాం ఇప్పుడు. కొన్ని మిలియన్ ఇయర్స్ బ్యాక్ ఇది ఒక రివర్ లైమ్ స్టోన్ నుంచి ఫ్లో అవుతూ ఈ కేవ్ ఫామ్ అయిందన్నమాట. ఓ bye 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 bye. ఈ ట్రైన్ టెన్ మినిట్స్ తర్వాత ఆపేస్తాడు. ఇక్కడ నుంచి మనమే వాక్ చేసుకుంటూ వెళ్ళాలి లోపలికి. సో ఇక్కడ నుంచి మన మనం ఓన్ ఇంకా మనకి ఎటు నచ్చితే అటు కేవ్లో ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. సో ఈ కేవ్ ఏదైతే ఉందో అది ముప్పై లక్షల సంవత్సరాల క్రితం ఫామ్ అయింది. ఒక రివరు ఈ కేవ్ లోపల నుంచి వెళ్తూ ఈ లైమ్ స్టోన్ కట్ చేసుకుంటూ ఈ కేవ్ ఫామ్ చేసింది. ఇవి కనిపిస్తున్నాయి కదా, వీటిని మైన్స్ అంటారు. పైన వర్షం పడినప్పుడు ఆ సర్ఫేస్ మీద నుండి చుక్క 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 పడి ఇట్లా ఈ ఫార్మేషన్స్ ఫామ్ అవుతాయి, ఈ ఫార్మేషన్స్ అన్నీ. సో ఈ కేవ్ని ఫస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ ట్వెల్వ్లో కనుక్కున్నారు. ఎయిటీన్ సెవెంటీ టూలో ట్రైన్ వేశారు. చాలా బ్యూటిఫుల్ అసలు ఇది.
అది చూడడానికి లీనింగ్ టవర్ ఆఫ్ పీసా లాగే ఉంది అది.
హాయ్, ఇందాక మేము మీకు చెప్పాం కదా ఒక గుహలో ఒక క్యాజిల్ చూపిస్తామని, ఇదే అది.
యూనిక్గా గుహలో కట్టారు దీన్ని. యూజువల్గా క్యాజిల్స్ అన్ని కొండల మీద ఉంటాయి, కానీ ఇది మాత్రం గుహ లోపల ఉంది. చూద్దాం లోపలికి వెళ్ళి. గుహలోనే క్యాజిల్ కట్టేశారు వాళ్ళు. కిచెన్ ఇది. అంతా ట్రైనింగ్ రూమ్. ఇలాంటి కేవ్ క్యాజిల్ని ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. ఈ క్యాజిల్లో రూముల కన్నా గుహలు ఎక్కువ ఉన్నాయి. ఎటు చూసినా గుహలే. రూమ్స్ కూడా ఉన్నాయి. కేవ్కి బిల్డింగ్కి కేవ్తో కలిపి కట్టేశారు రూమ్లు అన్నీ. ఇక్కడ రాజుల కాలంలో బెడ్రూమ్ ఎలా ఉండేది. ఇక్కడ నుంచి బ్యూటిఫుల్ వ్యూ.
కేవ్ క్యాజిల్ అయితే సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది యాక్చువల్లీ. ఆ కేవ్లో వెళ్ళడం అండ్ పాతకాలంలో వీళ్ళ కిచెన్ ఎలా ఉండేది అండ్ వీళ్ళు పనిష్మెంట్ ఇవ్వడానికి ఎలా ఇచ్చేవాళ్ళు అవన్నీ కూడా చాలా బాగుంది. Court room and stuff as well, super.
Okay, so మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాం. నెక్స్ట్ మా జర్నీ కంటిన్యూ చేస్తాం. మేము చేసే అడ్వెంచర్స్ కానీ ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో పెడతాం. మిస్ అవ్వకుండా చూడండి. అప్పటి వరకు ప్లీజ్ సపోర్ట్ అస్. బాయ్.